హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి స్వీట్ కమెంట్ చేసేవాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ ఇచ్చి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోనే అండి. ఇంకా గ్రహణం కదా, ఉదయం లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఈ పనులే సరిపోయాయి అనమాట. నాకు లాంగ్ వీడియో తీద్దాము అనుకున్నాను కానీ ఉదయం అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఇద్దరికి ఉండేది ఇద్దరమే కదా, మా హస్బెండ్ నేను, ఇంక ఇంట్లో పనులు ఇద్దరు ఒకరికొకరు సాయం చేసుకుంటూ చేసుకుంటాం అనమాట. అందులో కొంచెం ఇల్లు పెద్దది కదండి, ఇంకా కడగాలి చేయాలి అంటే ఎంత పని ఉంటుందో మీకు తెలిసిందే. లోపల కడిగేటప్పటికే నాకు చాలా టైం పట్టేస్తుంది. ఇంకా గ్రహణం కాబట్టి లోపల బయట కూడా నేను శుభ్రంగా వాకిలి కడిగేసుకున్నాను అనమాట. లోపలంతా కడుక్కొని వచ్చి ఇంకా బయట చుట్టూరు కడిగేటప్పటికి నా పని అయిపోయింది. ఉదయం లేచేటప్పటికే 6 అయిపోయింది అనమాట. కొంచెం లేట్గా లేచాను. నైట్ తొందరగా నిద్ర పట్టలేదు నాకు. ఉదయం తొందరగా లేవాలి, పనులు చేసుకోవాలి పనులు చేసుకోవాలి అనుకుంటూనే మైండ్లో అదే ఉందన్నమాట. అసలు తొందరగా నిద్ర పట్టలేదు. టైం పెట్టుకున్నాను కానీ ఆ అలారం మోగింది కానీ నాకు వినిపించలేదు. నిద్ర మధ్యలోకి వెళ్ళిపోయాను అనమాట. కరెక్ట్గా 6 అయ్యేటప్పటికి మెలకువ వచ్చింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లేచాను. మా ఆయన అయితే కంగారు పడకు చేసుకోవచ్చులే, లక్కోడిని ఎలాగో స్కూల్కి లేట్గా తీసుకెళ్తాం కదా, భోజనం పెట్టి తీసుకెళ్తాం కదా, పర్లేదు అని చెప్పి ఇంకా ఇద్దరం కలిసి స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే లోపల కడిగేసానండి. లోపలంతా శుభ్రం చేసుకుని పక్కలు అవి తీసేసాను. మంచం మీద పక్కలు, సోఫా మీద అన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసి అప్పుడు లోపలంతా శుభ్రం చేసుకుని వచ్చేటప్పటికే దాదాపుగా 6:30 పావు తక్కువ 7 అయిందనమాట. ఎందుకంటే లోపల సామాన్లు అవి ఉంటాయి కదా, లోపల కడిగేటప్పుడు నాకు కొంచెం లేట్ అవుతుంది. నెమ్మదిగా సామాన్ల మీద అది పడకుండా వాటర్ అది నీట్గా నెమ్మదిగా కడుక్కుని వస్తానన్నమాట. అందుకని లోపల కడిగేటప్పటికి నాకు కొంచెం లేట్ అయిపోతుంది. ఇంకా బయట అంటారా గొట్టం పెట్టి అలా దబదబా ఊడ్చుకుంటూ వెళ్ళిపోతాను. బయట అంత టైం పట్టదనమాట. ఇంకా లోపల అయ్యేటప్పటికి పావు తక్కువ వేడయింది కదా, ఇంకా బయట చుట్టూరు కడిగేటప్పటికి 7:30 ఆ టైం పట్టిందనమాట. అంతా ముగ్గులు పెట్టి అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి ఇంకా డైరెక్ట్ అలా బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసేసి ఇంకా లోపలికి వచ్చి ఫస్ట్ అయితే గుడికి దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మలక్కోడికి డ్రెస్ అది వేసి మా ఆయన్ని మలక్కోడిని గుడికి పంపానండి. గ్రహణం కదా ముందు రోజు, మర్నాడు దైవ దర్శనం చేసుకుంటే మంచిది. అందులో సోమవారం మా హస్బెండ్ ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళొస్తారనమాట. ఇంకా నిన్నటికైతే నాకు 4 అనమాట. అందుకని చెప్పి ఇంట్లో పూజ అయితే లేదు. నేను నార్మల్గా దేవుడి పటానికి దండం పెట్టుకున్నాను. మా హస్బెండ్ని మా లక్కోడిని అయితే గుడికి పంపాను. అందులోనూ ధనిష్ట నక్షత్రం ఇంకా కుంభరాశి వాళ్ళకి గ్రహణ ప్రభావం కొంచెం ఎక్కువ ఉందని చెప్పి నేను యూట్యూబ్లో చూశాను. అందుకని చెప్పి పంతులు గారిని అడిగి రమ్మన్నాను అనమాట. ఒకసారి దర్శనం అయిపోయిన తర్వాత పంతులు గారిని అడగండి, అడిగి తెలుసుకోండి, ఏమైనా చిన్న చిన్న పరిహారం ఉంటే చేయొచ్చు అని అడిగితే మినప్పప్పు బియ్యం దానం ఇస్తే సరిపోతుంది అన్నారు. ఇంక వెంటనే ఇంటికి వచ్చి కొనుక్కుని పట్టుకెళ్లారనమాట. షాప్కి వెళ్ళి మినప్పప్పు ఇంకా ఇంట్లో ఉన్న బియ్యం పట్టుకుని వెళ్ళి దానం ఇచ్చేసి ఇంటికైతే వచ్చేసారనమాట. అందుకనో కొంత లక్కోడిని స్కూల్కి పంపలేదు. ఎంతైనా ఉంటుంది కదండి కొంచెం, అది మనకి తెలిసిందంటే అది ఫీలింగ్ ఉండిపోతుంది అనమాట. చేయించుకోలేదు చేయించుకోలేదు అని చెప్పి. పెద్ద పెద్ద పూజలు అయితే చేయించలేం కానీ ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకోవాలి. చేసుకుంటే మన మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. లేకపోతే ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో ఏది జరిగినా దానివల్ల జరిగిందేమో అని చెప్పి మనసు పీకుతూ ఉంటుంది. ఇంకా ఆ పీకడం లేకుండా పరిహారం చేయించుకున్నాం కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది. నార్మల్గా మనం ఏం ఆలోచిస్తాం, మనకైతే ఏం పర్వాలేదు కానీ ఫ్యామిలీకి అంటే భర్తకు కానీ పిల్లలకి కానీ ఏదైనా అంటే ఇంకా వెంటనే అయిపోవాలి కదా, అది చేసేయాలన్నమాట. చేస్తే కానీ మనశ్శాంతిగా అనిపించదు. ఇంకా మా ఆయన మా లక్కోడైతే గుడి నుంచి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత టిఫిన్ పెట్టేసి ఇంకా వాళ్ళైతే వాళ్ళ ఆటల్లో ఉన్నారనమాట. నేనైతే వంట స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పి చిక్కుడు గింజలు అయితే ఒలుస్తున్నాను. చిక్కుడుకాయలు టమాటా వండుదాం కదా అని చెప్పి ఇంకా లక్కోడిని కూడా స్కూల్కి పంపాలి కదా, తొందరగా వంట కంప్లీట్ చేసేసుకోవచ్చు అని చెప్పి ప్రశాంతంగా కూర్చుని ఇంకా టిఫిన్ అది చేసేసిన తర్వాత చిక్కుడుకాయలు హాల్లో కూర్చుని ఒలుచుకుంటే మా లక్కోడు కూడా వచ్చి నేను కూడా ఒలుస్తానమ్మా అని చెప్పి చిక్కుడుకాయలు ఒలిచింది. ఇంకా టకటకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్కేమో అన్నం పెట్టేశాను కుక్కర్లో, ఇంకో పక్కేమో చిక్కుడుకాయ కూర వండుదాం కదా అని చెప్పి కుక్కర్ పెట్టి ఉల్లిపాయలు వేపే వరకు బాగానే ఉందన్నమాట. ఉల్లిపాయలు వేగేటప్పటికి కరెక్ట్గా మా పక్కింటి అత్తయ్య గారు వచ్చారు. వచ్చి మాట్లాడుతున్నారనమాట. ఈ డ్వాక్రా ఉంటుంది కదా, దాని గురించి ఏదో మాట్లాడుతుంటే అలా మాటల్లో పడి ఆ ఉల్లిపాయలు హై ఫ్లేమ్లో పెట్టేసి మర్చిపోయాను. ఇంకా మాటలన్నీ అయ్యి నేను వెళ్ళి చూసేటప్పటికి మొత్తం బొగ్గైపోయాయి అనమాట. నేను నార్మల్గా చిన్న మంటలోనే పెడతాను ఎక్కువ, కూరలైనా ఏదైనా కానీ చిన్న మంటలో వండుకుంటాను. అది ఆ రోజు కొంచెం తొందరగా అయిపోవాలి వంట అని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టి వండడం వల్ల అది మొత్తం బొగ్గైపోయింది. ఇంకా ఏం చేస్తాం, చిక్కుడు గింజలు వేయలేదు కాబట్టి కూర సేఫ్ అయిందనమాట. ఇంకేం చేస్తాం, ఉల్లిపాయలని పక్కకు తీసేసి శుభ్రంగా మళ్ళీ ఆ కుక్కర్ కడిగి మళ్ళీ పెట్టి 2 ఉల్లిపాయలు కోసి కూర అయితే వండానమాట. ఇంకా హడావిడి హడావిడి చాలా కోపం వచ్చేసిందనమాట. చేసింది నేనే, హై ఫ్లేమ్లో పెట్టి వెళ్ళిపోయాను. కానీ కోపం మా ఆయన మీద తీర్చుకున్నాను. అత్త మీద కోపం దుత్త మీద తీర్చినట్టు అంటారు కదా సామెత, అలా అనమాట. ఇంకా కోపాన్ని ఎవరి మీద తీర్చుకోవాలో తెలియదు. మా ఆయన్ని తిట్టేశాను అనమాట. కనీసం చూసుకోవచ్చు కదా, స్మెల్ రాలేదా ఇది అది అని చెప్పి. నార్మల్గా అయితే ఆయనే నన్ను అనాలి, చూసుకోవద్దా హై ఫ్లేమ్లో పెట్టి వెళ్ళిపోవడమేనా, మాటల్లోనే పడిపోతే ఇంక చూసుకోవా ఇలాగా అలాగా అని చెప్పి. కానీ తిరిగి వరిగి నేనే ఆయన్ని అనేసాను, ఇంకేం మాట్లాడలేదు. ఇంకేం చేస్తాం, చేసిన దానికి తప్పదు కదా. 2 ఉల్లిపాయలు కోసి టకటకా కూర అయితే వండేసాను అనమాట. కూర అయిపోయిన తర్వాత మళ్ళీ కొడుకు తినిపించేసి స్కూల్కి అయితే పంపేశాను. ఇంకా మా నానమ్మ చీరలు ఉన్నాయండి, అవి నేను డ్రెస్సుల కింద కుట్టించుకోవచ్చు కదా అని చెప్పి బ్లౌజులు కుట్టించుకుంటాను కదా, ఆ అక్క దగ్గరికి అయితే పంపుదాం కదా అని చెప్పి తీసాను. ఈలోపు అక్క అయితే ఆ రోజు షాప్ తీయలేదనమాట, టైలరింగ్ షాప్ తీయలేదు. అందుకని చెప్పి ఇంక మళ్ళీ వెనక్కి తెచ్చేసారనమాట. మళ్ళీ అక్కడిని దింపేసి రోజు నేనే వెళ్ళాలి పట్టుకుని, ఇంకా క్లియర్గా ఎలా స్టిచ్చింగ్ చేయించుకోవాలి ఏంటి అనేది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చులే అని చెప్పి ఇంక ఊరుకున్నాను అనమాట. ఇంక మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయన నేను కలిపి భోజనం అయితే చేసేసాము.
భోజనం అయితే ఆవకాయ వేసుకుని చేశాను. గోదావరి స్పైస్ పికిల్స్ ఆ సిస్టర్ అయితే పంపించిందనమాట. ప్రమోషన్ అయితే కాదండి, నార్మల్గా ఒక అక్కకి పంపినట్టు పంపిందనమాట. నేను ఇన్స్టాలో మెసేజ్ పెట్టాను, ఆవకాయ చూస్తే నోరు ఊరుతుంది అని చెప్పి. ఇంక అప్పుడు పట్టుకుంది, అక్క నువ్వు ఆవకాయ పెట్టలేదా, పెట్టావనుకున్నాను, పంపుతాను అని చెప్పి 1 కేజీ ఆవకాయ అయితే పంపిందండి. నిజంగా ఈ రోజుల్లో సొంత వాళ్ళు కూడా ఉండట్లేదండి అలాగా. ఎంత అభిమానం చూపిస్తుందో. ఫస్ట్ ఒక వీడియో చేశాను అనమాట, ప్రమోషన్ వీడియో తనకి. చికెన్ పికిల్ ఇంకా చికెన్ గోంగూర పికిల్ చేశాను. అది మనీ తీసుకోకుండా నార్మల్గా నేను వీడియో తీశాను అనమాట. ఓన్లీ ప్రొడక్ట్స్ పంపమ్మా, నేను వీడియో తీస్తాను, నువ్వు కొత్తగా స్టార్ట్ చేస్తున్నావు కదా అని చెప్పి అన్నాను. అది అప్పటి నుంచి అభిమానం అలా ఉండిపోయింది నా మీద. ఇంకా చాలామంది డబ్బులు అడిగారు, నువ్వు మాత్రం డబ్బులు తీసుకోకుండా చాలా అభిమానంతో నా కోసం నేను స్టార్టింగ్లో ఉన్నప్పుడు నువ్వు వీడియో తీసి పెట్టావు, చాలా సపోర్ట్ చేసావు, చాలా thanks అక్క అని చెప్పి ఇప్పటికీ చాలా బాగా మాట్లాడుతుందండి. నా సొంత అక్కలాగా అనుకుంటాను నిన్ను అని చెప్పి నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఆ అమ్మాయి మాటలు అయితే చాలా ఇష్టం, అక్కలాగా సొంత అక్కలాగా మాట్లాడుతుంది అనమాట. ఇదే ఆవకాయ పంపింది అని కాదు, వాళ్ళ మదరు సింగిల్ పేరెంట్ అనమాట. వాళ్ళ అక్కకి పెళ్ళి అయిపోయింది, తినేమో వాళ్ళ అమ్మగారిని బాగా చూసుకోవాలి అని చెప్పి బాగా చదువుకుంది, జాబ్ చేస్తుంది. కానీ దూరంగా జాబ్కి వెళ్ళిపోతే వాళ్ళ అమ్మగారిని చూసుకోవడానికి ఉండదు అని చెప్పి ఇదైతే పికిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఒక పక్క మా అమ్మని చూసుకోవచ్చు, ఇంకో పక్క బిజినెస్ చేసుకోవచ్చు కదక్క అని చాలా ఓపెన్గా మాట్లాడుతుంది నాతో, చాలా బాగా మాట్లాడుతుంది. నాకు చాలా ఇష్టం అమ్మాయి అంటే. ఇంకా మీరు ఏమైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే తన పేజ్ వచ్చేసి గోదావరి స్పైస్ పికిల్స్ అండి, ఇన్స్టాగ్రామ్ పేజ్, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా నేనైతే భోజనం చేసేసి ఇంట్లో చిన్న చిన్న పనులు అవి చూసుకునేటప్పటికి 3:30 అయిపోయింది. ఇంకా టీ పెట్టేశాను అనమాట. ఇంకా టీ పెట్టేటప్పటికి మా లక్కోడు కూడా వచ్చేసింది. ఇలా పంపితే అలా వచ్చేసినట్టు అనిపించింది. మధ్యాహ్నం నుంచి స్కూల్కి పంపితే పిల్లలు ఎక్కువసేపు స్కూల్లో ఉన్నట్టు అనిపించదు. ఇంకా స్కూల్ నుంచి రాగానే వాళ్ళ డాడీని నన్ను స్కూల్లో ఎందుకు వదిలేసి వచ్చావు అని అడుగుతుంది. అంటే రోజు వ్యాన్లో వెళ్తుంది కదా, నా వాళ్ళ డాడీ దిగబెట్టారు కదా, అందుకని అలా అడుగుతుంది అనమాట. ఇంకా స్కూల్ నుంచి రాగానే బాబు కూతురు ఆటలు స్టార్ట్ చేసేసారనమాట.
చేపలమ్మా చేపలు.
ఏంటి చేపలు పట్టుకుంటున్నావా? నీళ్ళు వెయ్యి కింద నీళ్ళు.
ఇంకో నీళ్ళు.
డాడీ నువ్వు చేపలు పట్టుకుంటున్నారా?
మట్టకర్సు దొరకాయి, మట్టకర్సు మట్టకర్సు.
ఎక్కడ చూసావు అది అలా చేపలు పట్టుకోవాలని?
డాడీ ఇలా చూడు, అమ్మ ఇలా చూడు. కాదు.
చేపలు పట్టుకో చదువుకోకుండా.
పెళ్ళి.
బొల్ల
నువ్వు.
అక్కడ రాజమండ్రిలో చూసావు అదా? అప్పుడు చూసాడు రాజమండ్రిలో గోదావరి దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ చూసింది అదేనేమో.
అదే అదే వాళ్ళు ఇలా చేస్తారు కదా, అది కాకుండా ఇలాగా కొంతమంది కాళ్ళు ఇలా పడతారు.
ఇలా ఇలా అన్నారు కదా, అది చూసింది అట.
అమ్మ
ఏం చూసావు? కొబ్బరి మువ్వ చూసావా?
అమ్ముతున్నారు కదా అక్కడ.
ఆహా, అవే అన్నీ గుర్తుంటాయి చిన్నోడే నీకు.
కొబ్బరి మువ్వ అమ్ముతున్నారు అక్కడ, నువ్వు చూడలేదా?
చూడలేదు.
అక్కడ కొబ్బరి మువ్వ అంటున్నారు కదా అక్కడ. మన వెళ్ళిన ఏరియా కాడ.
అదా?
నచ్చల తినలేదు.
ఏమో ఈసారి వెళ్ళినప్పుడు తింది కానిలే.
అలాంటివి తినకూడదు.
సరే. అన్నయ్య అన్నయ్య వస్తారు కదా, ఒకసారి ఒకసారి తిందామే.
అలాగే. Okay, bye.
Okay, bye.
మొన్న రాజమండ్రి వెళ్ళేటప్పుడు చేపలు పట్టుకోవడం చూసిందనమాట. అంటే గోదావరి వచ్చిందని చెప్పి మేము గోదావరి దగ్గరికి వెళ్ళాము. అక్కడ చేపలు అయితే అలా వల వేసి పట్టుకుంటున్నారు. అది చూసినట్టుంది. చున్నీ పట్టుకుని ఇదా డాడీ చేపలు పట్టుకుందామని చెప్పి చేపలాట అయితే ఆడుతుందనమాట. పిల్లలు ఏదైనా చూస్తే వెంటనే పట్టేసుకుంటారు కదండి. ఇంకా దారి పొడుగుని ఏది చూసినా కానీ డాడీ అక్కడ అది చూసాం కదా, డాడీ ఇక్కడ ఇది చూసాం కదా అని చెప్పి అన్నీ చెప్తుంది అనమాట. మా లక్కుడైతే వెంటనే పట్టుకుంటుందండి. అంటే మా లక్కోడనే కాదు, పిల్లలు ఎవరైనా ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు అందరూ అలాగే ఉన్నారు, చాలా ఫాస్ట్గా ఉంటున్నారనమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ పనులన్నీ చేసేసుకుని మా లక్కోడి చేత హోంవర్క్స్ అయితే రాపిస్తున్నాను. ఇంకా హోంవర్క్స్ అయిపోయిన తర్వాత డైలీ కంపల్సరీ 100 నెంబర్స్ ఇంకా ఏబీసీలు ఆల్ఫాబెట్స్ అన్నీ రాయిస్తానమాట. తెలుగు అయితే కొంచెం రాయలేకపోతుందండి, కొంచెం తిరగట్లేదనమాట. తెలుగు రాయడం కొంచెం పిల్లలకి అంత ఫాస్ట్గా రాదు కదా. ఇంగ్లీష్ మట్టుకు బాగా రాస్తుంది. ONE 1లు ఇవన్నీ కూడా చెప్తే అక్షరం చెప్తే రాస్తుంది అనమాట. తనకు తాను రాయట్లేదు కానీ ఓరల్ అయితే మటుకు చాలా బాగా చెప్తుందండి. ఇన్వర్డ్స్ కానీ నెంబర్స్ కానీ టేబుల్స్ కానీ చాలా బాగా చెప్తుంది. రాయడమే కొంచెం లేట్ అవుతుంది కానీ పర్వాలేదు, నెమ్మదిగా అదే వస్తుంది. ఎక్కువ ప్రెషర్ పెట్టేయకూడదు పిల్లల మీద. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను డిన్నర్కి అయితే క్యారెట్ చపాతీ చేద్దాం కదా అని చెప్పి ఒక క్యారెట్ అయితే తీసి చెక్కేస్తున్నాను అనమాట. పొట్టు చెక్కేసి మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా చపాతీ పిండిలో వేసేసి కలిపేసాను అనమాట. పెద్ద ఎక్కువ ఏం కలపలేదండి. మా లక్కోడైతే భోజనమే తింటుంది. ఇంకా కావాలి అంటే ఒక చపాతీ తింటుంది అనమాట. తినాలి అంటే మ్యాక్సిమం చపాతీ అంత ఇష్టంగా తిందు, తినాలి అంటే ఒకటి తింటుంది. మా ఆయనకి నాకు సరిపోతాయి అనమాట. మా ఆయనకి రెండు నాకు రెండు తింటే మా లక్కోడికి ఒకటి చేస్తాను, సరిపోతుంది. ఇంకా నేనైతే చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే సామాన్లు అయితే కడిగేస్తున్నాను. మా లక్కోడిని చదివిస్తూ కూర్చుండిపోయాను అనమాట. సామాన్లు కడగలేదు, బయట వాకిళ్ళన్నీ తుడిచేసుకుని ఇంకా సామాన్లు అలా ఉంచేసి ఫస్ట్ లక్కోడిని చదివించిన తర్వాత సామాన్లు కడగచ్చులే అని చెప్పి ఫస్ట్ లక్కోడిని అయితే చదివించేసాను. ఇంకా మా ఆయన కూడా వచ్చేసారు. ఆయనకి మా లక్కోడిని అప్పచెప్పి నేనైతే సామాన్లు తోముకున్నాను. ఇంకా సామాన్లు తోమడం అయిపోయిన తర్వాత లక్కోడికి ఎక్సర్సైజ్ ఇంకా వాకింగ్ అనమాట. లోపల ఎక్సర్సైజ్ చేయించేసి కొంచెం సేపు వాకింగ్ తిరగమని చెప్తున్నాను. నేను తిరిగితే కానీ అస్సలు తిరగదు మేడం గారు. ఇంక ఈవేళ అలా కాదని చెప్పి నేను ఇక్కడ కూర్చుంటాను, నువ్వు తిరుగు అని చెప్పి అక్కడ గోడ టచ్ అయ్యి ఇక్కడ ఈ మెట్లు టచ్ అయ్యి అని చెప్పి చెప్పాను అనమాట. అందుకని గోడ దగ్గరికి వెళ్ళి ఒక దెబ్బ, ఈ మెట్టు దగ్గరికి వచ్చి ఒక దెబ్బ వేస్తుంది. అంత గట్టిగా కొట్టకే నీకే తగిలితే అని చెప్పి వాళ్ళ డాడీ అంటున్నారనమాట. టప్ టప్ అని కొడుతుంది, మీకు సౌండ్ వినిపించట్లేదు కానీ. ఎక్సర్సైజ్ అయితే బాగానే చేస్తుంది కానీ నడవడానికి గుద్దబద్దకం ఎక్కువ అనమాట మా లక్కోడికి. అస్సలు నడవదు. చూసారా ఎన్ని వేషాలు వేస్తుందో అనమాట. మధ్య మధ్యలో గంతులు వేస్తుంది, ఇలాగా కప్పలా ఎగురుతుంది, ఎన్ని వేషాలు వేస్తుందో. ఇంకా అలాగా ఏదోలాగా వాకింగ్ అయితే చేసింది అనమాట.
ఒక 10 రౌండ్లు అయితే వేయించాను. అక్కడ బాక్సెస్లా ఉంటాయన్నమాట. ఆ బాక్సులు చూసుకుని ఆ బాక్సుల్లో గంతులు వేస్తుంది. ఇంకా ఎలాగైతేనో నవ్వుకుంటూ వాకింగ్ అయితే చేయించేసాము. మా లక్కుడు వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వచ్చి చపాతీ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మా ఆయనకి ఫస్ట్ అయితే కాల్చి ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను పిండి కలిపేటప్పుడే కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. చపాతీ చేసేటప్పుడు ఇంకా ఆయిల్ వేయను అనమాట. అలా ప్లెయిన్గా కాల్చేసుకుంటాము ఆయిల్ వేయకుండా. అందులో ఇలా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ పాలకూర ఆకుకూరలు ఏవైనా వేసుకునేటప్పుడు చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ వేయక్కర్లేదన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. నార్మల్గా చేసుకునే చపాతీలు ఆయిల్ వేయలేదు అంటే కొంచెం బిగుసుకున్నట్టు అనిపిస్తాయి అన్నమాట. వేడివేడిగా తినేయాలి, చల్లారిన తర్వాత కొంచెం బిగుసుకుపోయినట్టు అనిపిస్తాయి. ఇలా చేసుకుంటే చల్లారిన తర్వాత కూడా మనకి సాఫ్ట్గానే ఉంటాయండి. ఇంకా హెల్త్కి కూడా మంచిదే కదండి. నార్మల్గా తినాలి అంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది, పెద్ద తినాలి అనిపించదు కదా. ఇలా చేసేసుకున్నాం అనుకోండి, చపాతీకి చపాతీ ఇంకా క్యారెట్కి క్యారెట్ రెండు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా నైట్ టైం అయితే చపాతీయే తింటున్నాము మా హస్బెండ్ నేను కూడా. నార్మల్గా కూడా ఎప్పుడు చపాతీయే తినేదాన్ని, కానీ 2 మంత్స్ నుంచి చపాతీ తినడం మానేసామన్నమాట. చపాతీ అయితే కొంచెం కంట్రోల్గా తింటాము, అన్నం అనుకో కొంచెం ఎక్కువ వెళ్ళిపోతుంది. నచ్చిన కూర అయితే ముద్ద ఎక్కువ తినేస్తున్నాం అనమాట. అలా వెయిట్ అయితే పెరిగిపోతున్నాము. ఇంకెలా కాదని చెప్పి మళ్ళీ చపాతీలోకి అయితే వచ్చేసాను. చపాతీ పిండి అయితే నేను కొన్నదైతే వాడనండి, ఆడించుకుంటాను. గోధుమలు తెప్పించి కడిగి ఎండబోసిన తర్వాత నేను పిండి అయితే ఆడించుకుంటాను అనమాట. గోధుమలు మంచివైతే కడగక్కర్లేదు, అలా ఎండబోసుకుని ఒక దెబ్బ ఎండిన తర్వాత మనం పిండి అయితే ఆడించేసుకోవచ్చు. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. మామూలుగా మనం బయట కొనుక్కున్న వాటికి పిండిని జల్లెడ పట్టేస్తారనమాట, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇది అలా కాదు, మనకి డైరెక్ట్గా ఆడించుకుంటాం కాబట్టి ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుందండి. బాగుంటుంది. చపాతీలు కూడా చాలా బాగుంటాయి, తినడానికి కమ్మగా అనిపిస్తాయి అనమాట. నార్మల్గా అయితే మళ్ళీ కూడా అసలు చపాతీ తిందు, కానీ క్యారెట్ చపాతీ తనకి నచ్చినట్టుంది, ఇంకోటి అడిగి మరీ తిందనమాట. నార్మల్గా అయితే పిల్లలు తింటారు కదా అని ఇంకొకటి ఎక్స్ట్రా చేస్తాను చూడండి, అప్పుడు అస్సలు తినరు. వాళ్ళు తినే దాంట్లోనే ఒకటి వదిలేస్తూ ఉంటారు, అవి మన పొట్టలోనే వేయాలి. ఇలా మనం కరెక్ట్గా చేస్తాను చూడండి, అలాంటి టైంలో మాత్రం ఇంకోటి వేయమ్మా అని అడుగుతారు. ఇంకేం చేస్తాను, నా చపాతీని మళ్ళీ అయితే వేసేసాను అనమాట. నేనైతే ముందు రోజు చపాతీ పిండి ఫ్రిడ్జ్లో ఉందనమాట, అది చేసుకొని మళ్ళీ తిన్నాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత అన్ని సామాన్లు ఉంటే తోమేసుకొని ఇంకా ఉదయం టిఫిన్ కోసం మిల్లెట్ దోశ వేద్దాం కదా అని చెప్పి 5 రకాల మిల్లెట్స్తో చేసిన మిల్లెట్ మిక్సర్ పౌడర్ అండి ఇది. ఇది కూడా మనకి గోదావరి స్పైస్ పికిల్స్ నుంచే పంపించింది సిస్టర్. అక్క ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది, ఇంకా కొడుకు కూడా చాలా మంచిది, మీ రివ్యూ కూడా షేర్ చేయండి అని చెప్పి ట్రై చేస్తాను తప్పకుండా. ఇంక అందుకని చెప్పి ఇవాళ అయితే హాఫ్ కేజీ పంపించింది అనమాట. హాఫ్ కేజీ కలిపేశాను. చేతితో కలిపితే పిండి బాగా పులిసి పొద్దునకి దోశలు అనేవి బాగా వస్తాయని చెప్పింది. అందుకనే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇంకా చేతితోనే మిక్స్ చేస్తున్నాను. తను మిల్లెట్స్ పౌడర్ అని చెప్పింది కదా, దీంట్లో రైస్ అయితే ఎక్కడా యూజ్ చేయలేదంట. నేనైతే కొంచెం రైస్ ఫ్లోర్ వేసుకున్నాను, ఒక గ్లాస్ రైస్ ఫ్లోర్ అయితే వేసుకున్నాను. మళ్ళీ పొద్దున్నకి దోశలు వేసేటప్పుడు రావడానికి ఏమైనా ఇబ్బంది పెడితే అదొకటి తంటు అని చెప్పేసి ఒక గ్లాస్ రైస్ ఫ్లోర్ అయితే కలుపుకున్నాను అనమాట. ఇంకా పిండి అయితే కలిపేసుకున్నానండి. కొంచెం గట్టిగానే కలుపుకున్నాను, ఫర్మెంట్ అయ్యేటప్పుడు కొంచెం లూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా పిండి అయితే కలిపేసుకున్నాను. దోశలు ఎలా వచ్చినాయో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.